హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలో కార్తీక మాసంలో వెలిగించే 365 వత్తులు ఎలా వెలిగించాలి అనేది చూపిస్తాను. 365 వత్తులు అనేది కార్తీక మాసంలో పౌర్ణమి రోజున కానీ, లేదంటే ఏదైనా మంచి రోజులు అంటే కార్తీక సోమవారం కానీ ఏకాదశి రోజున కానీ వెలిగించవచ్చండి. 365 వత్తులు ఎందుకు వెలిగిస్తారు అంటే, మన ఇంట్లో ఏవైనా ఇబ్బందులు ఏర్పడి కొన్ని రోజులు దీపారాధన చేయకుండా ఉంటే కనుక ఆ దోషం మన గృహానికి తగలకుండా సంవత్సరం పొడుగునా దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందని 365 వత్తులు వెలిగిస్తారండి. ఈ 365 వత్తులు మన ఇంట్లో తులసి కోట దగ్గర కానీ బావి దగ్గర కానీ వెలిగించవచ్చు. లేదు అంటే శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ వెలిగించవచ్చండి. ఆలయానికి వెళ్ళలేని వారు ఇంట్లో తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చు. 365 వత్తులు వెలిగించేవారు ఉపవాసం ఉంటారండి చాలామంది. ఉపవాసం ఉండలేని వారు తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి ఉదయాన్నే సూర్యోదయానికి ముందే తులసి కోట దగ్గర వెలిగించాలి. ముందుగా తులసి కోట దగ్గర ఆవు పేడతో కానీ పసుపుతో కానీ అలికి దాని మీద అష్టదళ పద్మం వేసి పద్మానికి కూడా పసుపు కుంకుమ వేసి అందులో ఒక తమలపాకును ఉంచి దాని మీద పసుపుతో చేసిన వినాయకుడిని ఉంచాలండి. పసుపు వినాయకుడికి కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టి అక్షతలు పువ్వులు సమర్పించాలి. తరువాత మనం సిద్ధం చేసుకున్న 365 వత్తులు ఆవు నేతిలో నానబెట్టి ప్రమిదిలో పెట్టి గణపతి దగ్గర వెలిగించాలండి. వీటితో పాటు ఉసిరిక దీపాలను కూడా వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా కార్తీక దామోదరుడికి కూడా వీరేగా కొబ్బరి చిప్పలో కానీ అరటి డప్పలో కానీ ఒత్తులు వేసి దానికి కూడా పూజ చేసి నీటిలో విడిచిపెట్టాలండి. 365 ఒత్తులు కానీ ఉసిరిక దీపాలు కానీ వెలిగించిన తరువాత దీపాలకు కూడా పూజ చేసి పసుపు కుంకుమ గంధము పువ్వులు అక్షంతలు నైవేద్యము అన్నీ సమర్పించి తాంబూలాన్ని సమర్పించిన తర్వాత మంగళహారతి ఇచ్చి దీపం మొత్తం పూర్తిగా కాలిపోయేంత వరకు దైవనామస్మరణ చేస్తూ అక్కడే గడిపి దీపాలు మొత్తం కొండెక్కిన తరువాత వాటిని తీసి నీటిలో కలపాలండి. అంతేకాకుండా గణపతిని కూడా నీటిలో కలపాలి. అంతేనండి, మేమైతే 365 వత్తులు ఈ విధంగా వెలిగిస్తాము. మీరు ఏ విధంగా వెలిగిస్తారు అనేది నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.